Will do anchoring.
నేను ఒకసారి hi Samyuktha, good morning.
Hello.
How did you like the teaser?
I loved it.
మీరు చాలా అందంగా ఉన్నారు.
Of course. <laughs> Superb.
Same way Nabha గారు, మీరైతే చాలా Sundaravalli is like very, and Sundaravalli మీరు చూడండి, రెండు పాటల్లో ఉంటుంది ఆవిడ. She is doing an amazing thing. ఉన్నాయి లోపల చాలా దాచుంచాం, మెల్లిమెల్లిగా తీస్తాం బయటికి. సో I just start అండి, because I don't want to be like ఈవెంట్లా కాకుండా I just want openly speak. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్న వాళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళే. Right from the media, thank you so much అండి, like for supporting me. నేను ఒక 2 years కనబడలేదు ఎవరికి. ఆ టైంలో కూడా the media మిత్రులందరికీ I want thank you sir, మీరు నన్ను సపోర్ట్ చేశారు ఇన్ ఎవ్రీ వే. హ్యాపీ డేస్ వచ్చి 19 years అవుతుంది. ఈరోజు 22nd film నాది ఇది. ఈ 19 years జర్నీలో అప్పుడప్పుడు లోస్ ఉన్నాయి, అప్పుడప్పుడు అప్స్ ఉన్నాయి. కానీ మీడియా జై స్వయంభూ, ఓకేనా? జై శ్రీకృష్ణ. ఎనీవేస్, నేను ఒకటే అంటాను that media మిత్రులందరికీ I really want thank for always supporting me అండి. మీకు నేను ఎప్పటికీ కృతజ్ఞతలు. I'm always indebted and obliged you అండి. అండ్ ఈ సినిమా ని కూడా మీరు 2 years delay అయినా కానీ దాన్ని ఎలా మీరు ప్రమోట్ చేస్తూ వచ్చారో నాకు తెలుసు. అండ్ ఈ రోజు కూడా మీరు ఇంత అటెండెన్స్లో ఉన్నారు. So thank you so much sir, me precious time తీసుకున్నందుకు. అలాగే 2 years నుంచి నేను ఏం చేస్తున్నానంటే మా సపోర్టర్స్ అందరూ ఉన్నారు వెనకాల. గైస్, ఇది మిస్ అయ్యా నేను, నిజంగా నేను చాలా చాలా మిస్ అయ్యాను. ఎందుకంటే కార్తికేయ 2 సినిమా తర్వాత I really wanted to come with something amazing. మీ అందరూ ఆ సినిమాని పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్ళి మీరు అక్కడ కూర్చోబెట్టారు. మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఆ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయింది. సో ఒక మంచి సినిమాతో ముందుకు వద్దామని చెప్పేసి I took my time. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయపడుతూ జాగ్రత్తగా చేసిన సినిమా స్వయంభూ. సో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. అండ్ నేను ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, మీరందరూ నిఖిల్ మాకు ఇష్టం, నిఖిల్ మావాడు అని చెప్పుకోవడానికి మీరు చాలా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.